నమస్తే రైతు సోదరులారా, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటామంటే కోకోపీట్లో ఏ విధంగా ఫిల్ చేసుకోవాలి, ఏ విధంగా విత్తనాలు చేసుకోవాలి, ఏ విధంగా మనము ఈ ఒకదానిపైన ఒకదాని అమర్చుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే మనం ఏర్పాటు ప్రిపేర్ చేసుకున్న ఈ ఈ కోకోపీట్ని మనం ట్రేలలో ఒక ఒక ఐదు నుంచి ఎనిమిది ట్రేలు ఫిల్ చేసుకోవాలి. ఈ ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఉన్న ఉత్త ఖాళీ ట్రేలను పైనుంచి కిందికి ప్రెస్ చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే మనకు రంధ్రాలు అనేవి పడడం అనేది జరుగుతుంది. ఈ రంధ్రాలు ఏంటంటే పైనుంచి కిందికి వచ్చినప్పుడు ఏంటంటే సమానంగా ఈ రంధ్రాలు ఉండడం అనేది జరుగుతుంది. ఇటువంటి టైంలో ఏంటంటే మన విత్తనాలు పెట్టిన తర్వాత ఇట్లా గ్రోత్ అనేది సమానంగా రావడం అనేది జరుగుతుంది. తర్వాత కూడా ఏంటంటే మన మొలక అనేది చాలా ఆరోగ్యకరంగానే ఉండడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రంధ్రాలు పడ్డ తర్వాత ఒక్కొక్క రంధ్రంలో ఒక్కొక్క విత్తనం వేసుకోవాలి. ఒకటికన్నా రెండు ఎక్కువ విత్తనాలు వేసుకున్నట్టయితే తర్వాత ఏంటంటే పోషకాల నుంచి మన కాంపిటీషన్ అనేది రావడం అనేది జరుగుతుంది. మనకు ఈ మొలక ఇట్లా బలంగానే రావడం అనేది జరగదు. ఈ విధంగా విత్తనాలు పెట్టిన తర్వాత మళ్ళీ కోకోపీట్ తీసుకొని మొత్తం అనేది ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి ట్రేలు అమర్చుకున్న తర్వాత పాలిథిన్ షీట్తో కవర్ అమర్చుకోవాలి.